జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
స్థానిక పాయకరావుపేట అంబేద్కర్ పార్కులో గల అంబేద్కర్ విగ్రహం కొంతమంది దుండగులు దుశ్చర్య పాల్పడి విగ్రహాన్ని పాడు చేసినందుకు గాను మరి పోలీసు వారు సాక్షక్యంగా ఆ నిందితులను గుర్తించి వారిని జైలుకి పంపించడం జరిగింది. మరి ఇందులో భాగంగానే మరి అదే స్థానంలో మరి కొత్త విగ్రహం ఏర్పాటు చేసి మరి గారా ప్రసాద్ గారి చేతుల మీదుగా మరి ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయడం మాకు చాలా ఎంతో ఆనందాయం. కానీ మేము చెప్పదలుచుకున్నది ఒకటే, ఈరోజు భారత రాజ్యం భారతదేశంలోనే కాక ప్రపంచ దేశాల్లోని అంబేద్కర్ విగ్రహాలని, అంబేద్కర్ యొక్క ఆశయాలని ఆచరిస్తూ విగ్రహాలని గుడులు కడుతూ ఉండి ఉంటే భారతదేశానికే భారత రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాలను ధ్వంసం చేయడము, ఎస్సీ ఎస్టీలపైన అరాచకాలు చేయడము, మరి ఏదైనా దుశ్చర్యలు పాల్పడి ఎస్సీలనే ముద్దాయిలుగా చేయడము, ఎస్సీల మీద తప్పుడు కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. మరి దాన్ని మేము నిరసిస్తున్నాం, ఖండిస్తున్నాం.
పది రోజుల క్రితం జరిగినటువంటి ఈ యొక్క దుర్ఘటన ఏదైతే ఉందో, పాయకరావుపేట అనకాపల్లి జిల్లా పాయకరావుపేట హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అంబేద్కర్ గారి పార్కులో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి సంఘటన మనందరికీ తెలిసిందే. కానీ అదే ప్లేస్లో ఇరవై నాలుగు గంటలు తిరగకుండా మళ్ళీ విగ్రహం పెట్టడం జరిగింది. కానీ ఈ యొక్క నిందితులు ఎవరైతే ఉన్నారో వారికి సహకరించిన వాళ్ళు ఇంకా నిందితులు ఉన్నారని చెప్పేసి మాకు పోలీసు వారు చెప్పడం జరిగింది. వెంటనే వాళ్ళని కూడా తక్షణమే తీసుకో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. కానీ ఈ యొక్క విగ్రహం ఇలా జరిగిన వెంటనే మన రాష్ట్ర హోంమంత్రి అనితా మేడం గారికి మన పెద్దలందరి ద్వారా తెలియపరచడం జరిగింది. మేడం గారు కూడా దీని మీద తక్షణమే ఈ యొక్క ప్లేస్ లో విగ్రహాలు పెట్టించి పెట్టించి దర్యాప్తు దర్యాప్తు వేగవంతం చేయమని చెప్పేసి మేడం గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఈ ప్రపంచ దేశాల్లోనే అత్యధికంగా ఉన్న బొమ్మలు ఏదైనా బాబాసాహెబ్ అంబేద్కర్. మీరు ఎన్ని బొమ్మలు పడగొట్టినా ఆయన సిద్ధాంతం మాత్రం మారదు. సజీవంగా ఈ భూమి మీద ఉండేది ఒకటే ఒకటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచన విధానం, ఆయన సిద్ధాంతాలు. కాబట్టి ఎవడైతే కొంచెం పగలగొడుతున్నారో ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే కనుక, లేకపోతే ఆడ పేక కూడా మనం త్వరలో ఎత్తుకుపోతాం. ఆయన బొమ్మ, ఆయన పేక ఎలాగ కప్పెట్టారో మీకు కూడా పేక కూడా కప్పెడతామని చెప్పేసి హెచ్చరిస్తూ అందరికీ సెలవు తీసుకుంటున్నాం.
జై భీమ్, జై భీమ్.
మంది కొద్దిగా ఎదురు నిలబడితే బాగుంటుంది.